mrps! mrps! నాయకత్వం!
మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా.
మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా.
అలుపెరగని వీరులారా, అసువులు బాసిన అమరులారా.
అలుపెరగని వీరులారా, అసువులు బాసిన అమరులారా.
తూర్పున పొడిసెటి పొద్దుల్ల వెలుగులు కొడుకులో, మార్పుకై నడిచేటి ఉద్యమ బాటలు బిడ్డలో.
మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా.
అలుపెరగని వీరులారా, అసువులు బాసిన అమరులారా. జోహార్ మాదిగ అమరవీరులకు! జోహార్ మాదిగ అమరవీరులకు! జై మాదిగ!
జై మాదిగ!
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం! అందరు పిడికిలి పైకెత్తు. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం! జోహార్ మాదిగ అమరవీరులకు! జోహార్ మాదిగ అమరవీరులకు!
దండోరా ఉద్యమం మొదలై 30 సంవత్సరాల చిరకాల కోరిక నెరవేరి ఈరోజు రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం కేంద్రంలో సంబరాలలో మునిగినటువంటి mrps నాయకులు ఈరోజు సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మందకృష్ణ మాదిగ గారు నిజంగా మరి ఊరుకు చివరనున్నటువంటి మాదిగ జాతిని మేలుకొల్పి మరి మాదిగలకు న్యాయం చేయాలని 30 సంవత్సరాల నుంచి పోరాటం చేసి ఈరోజు వర్గీకరణ అంశం సుప్రీంకోర్టులో మరి వర్గీకరణ అంశం అనేది లేవనెత్తి ఈరోజు వర్గీకరణ చేస్తామన్నటువంటి సుప్రీంకోర్టుకు మాదిగ జాతి పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా కోసం అహర్నిశలు పనిచేసినటువంటి మందకృష్ణ మాదిగ అన్నకు మా ఇబ్రహీంపట్నం నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.